కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు madhuyashki goud సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. teenmar mallanna పైన అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఒక సంచలన విషయాలు అయితే బయటపెట్టిన అవి చూద్దాం. సో రేవంత్ మల్లన్న డ్రామాలు ఆడుతున్నారు అంటుండు. డైరెక్ట్గా రేవంత్ మల్లన్న ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు అంటుండు. కాంగ్రెస్ సీనియర్ నేత madhuyashki goud సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. పార్టీలో అంతా సమానమే అని, హద్దులు మీరితే ఎవరైనా సరే వారిపై చర్యలు ఉండడం సహజమే అని పేర్కొన్నారు. అంటే teenmar mallanna మీద చర్యలు తీసుకోవడం సహజమే, కామనే అని చెప్పేసి అయితే అంటుండు. ఈ సందర్భంగా ఆయన మరిన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశాడు. కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని, అయితే అధిష్టానం అందరినీ ఒకేలా చూడాలని, ఒకే రకమైన చర్యలు ఉండాలని చెప్పేసి కూడా విన్నవించారు. teenmar mallanna తన హద్దులు దాటి ప్రవర్తించారని, ఆయన వ్యాఖ్యలు అహంకారానికి నిదర్శనమని అన్నారు. సో మల్లన్న రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితులని, మరి ఇప్పుడు అందరిలాగే మల్లన్నపై చర్యలు తీసుకుంటారా అని ఆయనను ప్రశ్నించారు. వారు ఇరువురు కలిసి డ్రామాలు ఆడుతున్నారని మండిపడ్డాడు. సో మరి మన మధుయాష్ గౌడ్ కూడా కొంత డిప్లొమాటిక్గానే చెప్పిండు, మాట్లాడి స్పందించుండు. మరి ఇది ఎవరిని తిట్టిండు ఎవరిని పోగిండు అర్థం కాలే. చింతపండు నవీన్ అలియాస్ teenmar mallanna కులగణన సర్వేపై, ఆ సర్వేలో ప్రకటించిన బీసీల లెక్కలపై చేస్తున్న ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి, పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ కులగణనపై చిత్తశుద్ధితో ఉన్నారని, ఆయన కీలక ఆదేశాలతోనే ఈ సర్వే జరిగిందని తెలిపారు. అయితే రాష్ట్రంలోని కొందరు నాయకులు కావాలనే సర్వేను నిర్వీర్యం చేస్తున్నారని, అధిష్టానానికి తప్పుడు లెక్కలు అందిస్తున్నారని మధుయాష్కి అయితే మండిపడ్డారు. మొత్తంగా teenmar mallanna రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే, కావాలని డ్రామాలు ఆడుతురు అని చెప్పేసి అయితే madhuyashki goud అయితే అంటుండు. అది చెప్పుకుంటేనే ఇది క్రమశిక్షణ చర్యలు ఎవరి మీదైనా ఉంటే అందరూ సమానమే అని కూడా చెప్తుండు.